దోసకాయ పప్పు, బెండకాయ ఫ్రై.
బెండకాయలు ముదిరిపోండి, చూసుకుని తినండి.
నువ్వు నోరు మీరే. తమ్ముడు, ఒక 500 ఉంటే ఇవ్వరా? అలా చూస్తున్నావేంటి? పేకాడటానికి కాదు, మందు కొట్టడానికి. నాకు కాదు, చెట్టుకు మందు కొట్టాలి, లేకపోతే ఎండిపోద్ది.
అన్నయ్య, రెండు జోకర్లు పడ్డారా? లైఫ్ లేదు, రానత్త లైఫ్. ఆడమంటా వద్దంటావా?
ఈ ఇల్లు మీ ఆట ఒకేలా తగలడ్డారా? ఇద్దరు జోకర్లు, లైఫ్ లేదు, ఆ రాణి రాదు, మీ ఆట అవ్వదు. ఛీ, లైఫ్ మీద ఏ ఐడియా లేకుండా బతుకుతున్నారు ఎదవలు.
కొత్త లోన్లు తీసుకునే వాళ్ళే కానీ పాత లోన్లు కట్టేవాళ్ళు ఒక్కడు కూడా కనపట్లేదు. హెడ్ ఆఫీస్కి సమాధానం చెప్పలేక నా హెడ్ హీటెక్కిపోయి ఏడుస్తున్నాను.
ఏడుస్తావురా, నీ బతుకంతే, జీవితాంతం నువ్వు ఇలా ఏడుస్తూనే ఉండాలి.
మిమ్మల్ని కాదులేండి, మీరు కానివ్వండి.
సరే.
ఇదిగో మీ ఆయన తర్వాత తిరుగుగానే ముందు కస్టమర్ల సంగతి చూడవమ్మా.
చెప్పండి సార్, మీకు ఏ విధంగా సహాయపడగలను?
నా అకౌంట్ లో డబ్బులు కావాలండి.
దొబ్బుదూగనరా, నీ అమ్మ ముగుడు సొమ్ముందని ఇక్కడ ఎంత నగదాశిస్తున్నారు?
ఓ 5,000 ఇవ్వండి.
పెళ్ళాం కష్టపడి పని చేస్తుంటే వేలకు వేలు తీసుకెళ్లి ఆ పేకాట్లో తగిలేస్తారు.
పేకాట నేనా?
మిమ్మల్ని కదలండి, ఫోన్లో ఆయన్ని.
ఒరే మనోడా, టీ తాగి వెళ్ళొచ్చు కదా.
ఉండవే, ఈ రోజు అసలే లేటు, ఒక గంట పైకి వస్తాను.
ఏంటో ఎప్పుడు ఆడావిడ వీడికి.
గుడ్ మార్నింగ్ గజాల కృష్ణ గారు.
గుడ్ మార్నింగ్. గంట లేట్ ఇక్కడ.
అయిపోతుంది సార్, కంగారు పడకండి.
కస్టమర్లు వెయిటింగ్ రా.
నువ్వు కూడా ఏంట్రా?
మీరు ఎలా
వచ్చానుగా, అయిపోతుంది. రండి స్వామి, ఏం కావాలి?
ప్రసాద్, ఈ చెవురింగ్ పెట్టుకుని ఎంత వస్తుందో అంత ఇవ్వు.
అవును, ఒకటే చివరింగ్ ఉంది, ఇంకోటి ఏది?
మా ఆవిడకి ఒకటే చెవు పని చేస్తుంది, రెండు చెవు లేదు. పని చూడు.
అవును రే, ఇది దోసకాయల వీధిలో వంకాయ నాగలక్ష్మిదిలా ఉంది.
కాదు, మా ఆవిడది.
చెప్పిడిపోద్దు రే, పోయిన వారం నేనే ఎత్తకేసి ఇచ్చాను. అవును, ఇది దొరికిందా కొట్టేసావా?
లేదు, మా ఆవిడదే.
ఒరే తులసి, ఒకసారి ఫోన్ ఇవ్వరా, పోలీసులు ఫోన్ చేద్దాం.
మీకెందుకు శ్రమ, నేను తీసుకొస్తానులేండి.
రే ఆగరా, రే ఆగు.
నేను తీసుకొస్తాను.
యాదవ్వా.
మేనేజర్ గారు, సోర్ణ వస్తుందండి.
తెలుస్తుందిలేరా, అది వస్తుంటే నా గుండు చప్పుడు దరువేస్తున్నట్టుంటుంది.
ఏంటండి గజాల గారు, ఈ మధ్య ఫిజియోథెరపీకి రావడమే మానేశారు?
నొప్పులు ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యాయి, రేపు వస్తాలే.
రే, మళ్ళీ మొదలైందిరా బాబు.
నువ్వేంటి ఇలా వచ్చావు?
మీకు చెప్పాను కదా ఫంక్షన్ కి వెళ్ళాలని.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది, దా.
తాళం తీసుకురా, డోర్ తీద్దు గాని.
సార్, ఇది లలిత జ్యువెలరీ షాప్ అనుకున్నారా, లాకర్ రూమ్ అనుకున్నారా? ప్రతి ఫంక్షన్కి ఆవిడ వేసుకెళ్ళటం, మీరు ఇచ్చి పంపటం. రేపు ఎవరిని ఇన్స్పెక్షన్కి వస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
అదేమన్నా నగలు తీసుకుని పారిపోతుందా? పక్క ఊరు పెళ్లికే కదా వెళ్తుంది. ఓ మిస్ కలిస్తే అరగంటలో బ్యాంకులో ఉంటుంది.
మిస్డ్ కాల్ తర్వాత మిస్ అయితేనే ప్రాబ్లం.
నేను చూసుకుంటాను కదా.
వావ్, ఇది చాలా బాగుంది. వేసుకుని ఫంక్షన్కి వెళ్ళొస్తానే.
నీ కోసం ఎదురు చూస్తూ ఉంటానే.
బాయ్.
ఏంట్రా బాబు, ఎక్కడ చోట్లేదు, ఎక్కడేంటో దుకాణం?
ఊర్లో ఎక్కడ ఆడినా పోలీసులు పట్టేస్తున్నారు. ఎక్కడైతే సేఫ్టీగా ఉంటుందని ఇక్కడ పెట్టా.
కరెక్ట్ చెప్పారా పెద్దోడా, ఇక్కడ పోయిన వాళ్ళతో డిస్టర్బెన్స్ ఉండదు, ఉన్న వాళ్ళతో కాంటాక్ట్ ఉండదు.
13 మొక్కలున్నాయి కలుపు.
రే, మా ఆవిడ ఫోను. హలో బంగారం,
ఎక్కడ చచ్చావు?
గుడ్లో.
గుళ్ళోనా? అయితే ఒకసారి గంట కొట్టు.
ఏంటి గంట కొట్టాలా? కొట్టాను కొట్టాను.
వినిపించిందిలే.
పిచ్చింది రప్పిస్తుంది.
భలే ఇచ్చాడు. సూపర్ రా.
పోలీసులు
పారిపోవడానికి దారి కూడా లేదు. అవునరా.
రేయ్, ఏమైందిరా?
సార్, మా అన్నయ్య సార్, ఈ బొక్క సిరిపోయి మందరిని అద్దాన్ని కొలేసి పైకి వెళ్ళిపోయాడు.
మరి బంధువులు ఎవరు లేరేంట్రా?
అంటే సార్, వీడు కాకలే ఉన్నాడు, పిండం పెడితే కాకలే రావు, అలాంటి పంచదార వస్తారు సార్.
ఈ సవ పంచాయతీ మనకెందుకు, పదండి.
Okay sir.
ఓం నమ శివాయ. 26/7/19 అంటే ఈరోజేగా. పి రాజేష్ 118. కన్నబాబు 87. సీనుగాడు 187. వీడికి డ్రాప్ ఛాన్స్ కూడా లేదు, అందుకే మిడిల్ డ్రాప్ అయ్యి లోపల దూరినట్టున్నా నా కొడుకు.
ఏంటి ఎస్ఐ గారు మళ్ళీ వచ్చారు?
ఏం లేదురా, గవర్నమెంట్ వాళ్ళు శవశ్రీ అని ఒక కొత్త పథకం మొదలెట్టారు.
ఆరోగ్యశ్రీ విన్నాగానీ ఈ శవశ్రీ ఏంటి సార్?
దిక్కుమాలిన శవాల్ని ఫ్రీగా దాన సంస్కారాలు చేసే పథకమేరా ఈ పథకం. రేయ్, పెట్రోల్ పోసేయండి రా.
మాట వినండి సార్, పాపం సార్, ఆల్రెడీ చచ్చిపోయాడు కదా సార్. సార్ సార్ వద్దు సార్, వద్దు సార్, వద్దు వద్దు సార్, సార్ సార్ పాపం.
రేయ్, మోకాల మీద పోయిరా.
వద్దు సార్, వద్దు సార్. అరే సీన్ గోయ్, అగ్గిపుల్ల వెలిగించారా? ఎగరా బాబాయ్, చచ్చిపోతా ఎగరా.
అంటే ఏంట్రా, అగ్గిపుల్ల ఆరిపెత్తే ఏం చేయలేను అనుకుంటున్నారా? రేయ్ స్టిక్కులు తీయండిరా. అబ్బా, నోట్లో గుడ్డ బాగానే మెయింటైన్ చేస్తున్నాడు రా. బిడ్డ దెబ్బకి రెడీ అయిపోయాడు.
లుంగీలు పైకెత్తండి రా.
అది
నీకు పెళ్లి చేస్తే ఇంటికో ఆడతోడుస్తుందని ఆశపడ్డాను. మీ బతుకులు బాగుపడతాయనుకున్నాను.
ఊరుకో తాత, శ్మశానంలో పేకాడుకునే ఎదవలకి పిల్లలు ఎవరిస్తారు, పిల్లెవరు చేస్తారు? వీళ్ళకి కావు, నాకు కాదు, ఇక నా వల్ల కాదు. నా దారి నేను చూసుకుంటాను.
మీకు ఎప్పుడో చెప్పాను, మీరు ఇంటే కదా. ఎప్పుడో అనలకు పెళ్లి చేయాలని ఆరాటం తప్ప.
నువ్వది మూసుకుని గొట్టవద్దు.
వీటికి ఏం తక్కువ లేదు.
వీళ్ళకి పెళ్లిలా చేసుకోండి చేసుకోండి. ఇలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుని నేను అనుభవిస్తున్నాను, ఇంకా వచ్చిన వాళ్ళు కూడా అనుభవించాలా?
మనల్ని తిట్టా 4 ఎండ వచ్చిందిరా, పద బయలుదేరు.
ఏంటి సత్యవతి ఎలా వచ్చావు?
ఏం లేదు ప్రసాద్, ఇది 20 కాసులు పాత బంగారం, మా ఆయనకు తెలియకుండా దాచిపెట్టాను.
ఓహో.
దీంట్లో ఖజానా యాడ్లో కాజల్ వేసుకున్న లాంగ్ చైన్, కళ్యాణ్ జ్యువెలర్స్ లో అదే మన ఐశ్వర్యరాయ్ వేసుకున్న నల్ల పూసల గొలుసు.
అర్థమైంది అర్థమైంది. ఈ ఊర్లో నిన్ను హీరోయిన్ గా చేయాలి అంతేగా?
సరే గాని నగలు దీపావళికి ఇచ్చేస్తావా?
దీపావళి నాకెందుకు, దసరాకి ఇచ్చేస్తాను, మన చేతుల పనేగా.
ఆ చేతి పని చూసే సంబంధాలు తెగొచ్చేస్తున్నాయి. నమస్కారం అండి.
నమస్కారం.
ఏ ప్రసాద్, ఇలా రావయ్యా.
నేనుంటానే.
ఏ ప్రసాద్, అత్తిల్లో కత్తిలాంటి సంబంధం ఉందే, నువ్వు కనుక ఓకే అన్నావు అనుకో, ఆదివారం పెళ్లి, సోమవారం షో. అయ్యో కాదండి బాబు, శోభనం.
శనివారం మా అన్నయ్యలు చేస్తానంటే చెప్పండి, ఆదివారం నేను పెళ్లి చేసుకుంటాను.
దానికంటే సంబంధాలు చూడటం మానేమనమయ్యా, మానేస్తాను, మిడిల్ డ్రాపింగ్ అయిపోతానండి.
అదేంటి పంతులు గారు అంత మాట అనేశారు?
లేకపోతే ఏంటండి, వీళ్ళ అన్నల ఆటల గురించి 35 కిలోమీటర్ల రేడియస్ లో ఎవరికి తెలీదు.
అది కాదండి, 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు.
ఆ వేలు ఎప్పుడు పోయి ఇప్పుడు 10,000 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది.
అర్థమైంది, ఆ 10,000 ఏదో నేను నేర్చుకుంటాను.
అయ్యా, ఎప్పటికిప్పుడంటే మనం ఏం చెప్పినా వినడానికి దువ్వాళ్ళ ఒకడే ఒకడు ఉన్నాడండి.
మా అమ్మాయిని చెప్పడం కాదు కానండి, రాని పనంటూ ఏం లేదండి. వంటలు, ముగ్గులు, అల్లికలు, కుట్లు, పిడకలు, టోటల్ గా అన్ని పనులు వచ్చండి.
మా సీన్ గారు ఏమన్నా తక్కువ తిన్నారు అనుకుంటున్నారేంటండి? జానబొట్లు, మొద్దు చెట్లు, లోన బయట, black jack, king nine, blind, మధ్య మొక్క గుండాట.
మూడు మొక్కలు.
అయ్యి బాబు మర్చిపోయానండి బాబు.
ఇవన్నీ ఏంటండి?
అదే రైస్ బిజినెస్ లో ట్రేడింగ్ కోడ్స్ అండి.
ఆహా.
అబ్బా, అవి తీసి పడేవే.
అవి లేకపోతే నేను చూడలేను కదే.
అంటే నిన్ను చూడలేం.
మరి అబ్బాయి నచ్చకపోతే?
కాపురం చేసేటప్పుడు కాసేపు పక్కన పెట్టొచ్చులే.
బాగా చూడు, నీ ఎదురుగా తెల్ల చొక్కేసుకుని కూర్చున్నాడే అతనే పెళ్లి కొడుకు.
అన్నయ్య, రెండు లైఫ్లకి జోకర్ తోడైనట్టు వదిన భలే ఉందిరా.
పాపం అమ్మాయికి లైఫ్ పడలేదు.
బాగా చూసి చెప్పమ్మా, మా అబ్బాయి నచ్చాడా?
ఆయనకేంటండి, తెల్లగా బానే ఉన్నారు.
ఈడు తెలుపా?
పాండ్స్.
తాత, నాకు ఆ అమ్మాయి బాగా నచ్చేసింది.
సంతోషం, మీ అమ్మాయి మా అందరికీ బాగా నచ్చిందండి.
చాలా సంతోషం అండి. చూసుకోవడాలు అయిపోయాయి కాబట్టి పెద్దలందరం కలిసి వచ్చే ఆదివారం మీ ఇంటికి వచ్చి ముహూర్తాలు పెట్టుకుంటే సరిపోతుంది.
మంచిది.
శుభం.
ఉంటామండి.
ఉంటాను సార్.
అంతా నీ దయమ్మా.
ఏరా అన్నయ్య, రావడం కుదరదన్నా బానే వచ్చేసావే.
ఆఖరి నిమిషంలో పని క్యాన్సిల్ అయిందమ్మా, అందుకే వచ్చాను.
మా అన్నయ్య గారండి.
నమస్కారం.
ఒరే అన్నయ్య, అతనే పెళ్లి కొడుకు.
వీడేనండి.
నమస్కారం అండి. సారీ అండి.
ఆగండి. రామ్మా, నీతో మాట్లాడాలి పదా.
ఏంటన్నయ్య?